Hi friends, welcome to my channel Chinnubabumucchatlu. So ఈరోజు మేము ముందుకు మరొక వీడియోతో వచ్చానండి. చాలా డేస్ అవుతుంది లాంగ్ వీడియోస్ అప్లోడ్ చేయక, కొంచెం ఎడిటింగ్ వల్ల లేట్ అవుతుంది. ఇప్పటి నుంచి back to back long videos upload చేస్తాను. మా ఓనర్ ఆంటీ వాళ్ళు మా గల్లీ గణేష్ దగ్గర అన్నప్రసాద వితరణ చేస్తున్నారు. అన్నప్రసాద వితరణ అంటే కొంతమందికి తెలియకపోవచ్చు, అన్నదానం చేస్తున్నారండి. మా చిన్నబాబుకు ఇష్టమైన దేవుళ్ళు ఇద్దరే ఇద్దరు, ఒకరు ఆంజనేయ స్వామి, ఒకరు గణేశుడు. అందుకే అంతగానం అంత ఇష్టంతో భక్తితో మొక్కుతున్నాడు. ఓనర్ అంకుల్ కొబ్బరికాయ కొట్టి అన్నదానం స్టార్ట్ చేస్తున్నారు. ఫస్ట్ దేవుడికి అన్నం ప్రసాదం తీసుకెళ్ళడానికి ఇక్కడ కొబ్బరికాయతో కొట్టి దిష్టి తీసి తర్వాత అన్నదానం అన్నం తీసుకొని వెళ్తు వెళ్తారు దేవుడి దగ్గరికి. సో మీ సైడ్ కూడా ఇలానే చేస్తారా, ఎలా చేస్తారో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. కొబ్బరికాయ కొట్టడం కంప్లీట్ అయ్యాక ఇలా అన్నీ మనం చేసిన వంటకాలన్నీ ఒక బేసన్లో పెట్టుకొని దేవుడికి నైవేద్యం లాగా సమర్పించి తర్వాత అన్నదానం స్టార్ట్ చేస్తారు. తనే మా ఓనర్ ఆంటీ అంకుల్. ఫస్ట్ దేవుడికి అన్నప్రసాదం సమర్పించాక తర్వాత అన్నదానం స్టార్ట్ చేస్తారు కదండి. సో ఫస్ట్ ఇక్కడ దేవుడి కోసం అన్నదా అన్నం తీసుకొని వచ్చారు. ఇక్కడ మా ఓనర్ అంకుల్ మాల తీసుకొచ్చారు దేవుడి కోసం. ఇక్కడ అయ్యగారు మా చిన్నబాబుకి అన్నప్రసాదం నుంచి అయ్యగారే ఇక్కడ మాకు దగ్గర గుడిలోనే మార్కండేయ టెంపుల్లో ఉంటారు. పూజలు చాలా ఓపికగా చేస్తారు. ఒకవేళ మీకు అయ్యగారు నెంబర్ కావాలంటే నెక్స్ట్ వీడియో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి, అయ్యగారి నెంబర్ పెడతాను. జాతకాలు కూడా చూస్తారు. పూజ అంతా కంప్లీట్ అయ్యాక ఇక్కడ హారతి ఇస్తున్నారు. హారతి కంప్లీట్ అయ్యాక ప్రసాదం పంచి తర్వాత అన్నదాన కార్యక్రమం స్టార్ట్ చేస్తారు. పూజ అంతా కంప్లీట్ అయ్యాక మేము వెయిట్ చేసే మూమెంట్ రానే వచ్చేసింది, ప్రసాదం అండి. నేనైతే ఫస్ట్ ప్రసాదం ఏమేం చేశారనే చూస్తూనే ఉంటా పూజకి వెళ్తే. ఇక్కడ మా స్వప్నక్క పాట పాడుతుందంట. మా ఓనర్ ఆంటీ మొక్కుకుంటుంది దేవుడికి, మా ఓనర్ ఆంటీ కోరిక నెరవేరాలని ఆ గణేశుడిని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. తను మా పక్కన ఆంటీ, మా ఓనర్ ఆంటీ ఉన్న అంకుల్. తర్వాత అన్నదానం స్టార్ట్ అయిపోయింది. చాలామంది వచ్చారు. కాకపోతే మా గల్లీలో అన్నదానం పెట్టినప్పుడే పక్కన గల్లీ ఒక మా ఏరియాలోనే ఒక five six members five six దగ్గర ఫైవ్ సిక్స్ ప్లేసెస్ దగ్గర పెట్టారు. సో మాకు రైస్ చాలానే మిగిలిపోయింది, ఒక ఫార్టీ కేజెస్ వరకు రైస్ మిగిలిపోయింది. అయినా కూడా మా వాళ్ళు ఏం చేశారంటే ఇక రోడ్డు పైన పెట్టేసి వచ్చే వాళ్ళకి అందరికీ సర్వ్ చేశారు. లాస్ట్కి అయితే ఫుడ్ ఏం వేస్ట్ అవ్వకుండా చేశారు. తనే మా స్వప్నక్క, ఇదంతా ఐడియా మా స్వప్నక్కదే. మీకు విషయం తెలుసా, గణేశుడి దగ్గర పెట్టే అన్నదానాన్ని అన్నదానం అంటారా, అన్నప్రసాద వితరణ అంటారా? కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. సో మా గల్లీ గణేశుడి దగ్గర మేము ఏమేమి ఐటమ్స్ పెట్టాం, ఏమేమి వంటలు చేసామో ఈ వీడియోలో చూసేయండి.
మేము మా గణేశుడి దగ్గర ఏమేమి ఐటమ్స్ పెట్టామంటే పులిహోర, బగారా రైస్, పాలకూర పప్పు, ఆలు టమాటా సాంబార్ విత్ రైతా అండ్ స్వీట్లో జిలేబీ పెట్టాము. సో చాలా టేస్టీగా కుదిరాయి వంటలు కూడా. అదేంటో అండి, దేవుడి కోసం ప్రిపేర్ చేసిన ఏ వంటకమైనా అద్భుతంగా కుదురుతుంది. అదే వట్టప్పుడు కుదరదు. తనే మా వదిన. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదండి. Thank you for watching. Bye.